హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈరోజు చూస్తుంది PN Sirikonda vlogs. Tiles జాయింట్ల మధ్యలో మనం కొంచెం ఆ జాయింట్లు మెరిసేలా ఉండాలంటే మనం ఏం చేయాలి, ఏమేమి వాడాలో ఈరోజు మీకు చూపిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ మనం ఒక డబ్బా తీసుకోవాలి, రేకు పట్టి తీసుకోవాలి. ఇవి చూడండి, మెరుపులు మెరుపులు తెలుసు మన షాప్లో మెరుపులు దొరుకుతాయి, అవి తీసుకోవాలి. మెరుపులను వైట్ సిమెంటు, వైట్ అంటే ఇక వైట్ సిమెంట్ అంటే ఆ కలరు. ఇది ఎంవైకే సంబంధించిన కెమికల్, వాటర్ వాడొద్దు అస్సలే, స్పేసింగ్ పెడతాం కాబట్టి. ఇది ఒక కలరు బ్లూ కలర్ రానికి, ఇది ఐవేరి కలర్ అయినా వైట్గా. ఇవి మెరుపులు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది మనకు two mm three mm spacing పెట్టుకుంటాం కాబట్టి ఆ స్పేసర్స్ మనకు ఒక సిచ్యువేషన్లో ఒక మెరవడానికి, షైనింగ్ రావడానికి మనం ఈ మెరుపులు అనేది తీసుకోవాలి. ఓన్లీ వాటర్ అస్సలు తీసుకోకండి. వాటర్ తీసుకుంటే కొందరు అపాక్సీ పెట్టుకుంటారు, అపాక్సీలో కూడా మెరుపులు కలుపుకోవచ్చు. కలుపుకున్న మనకు షైనింగ్ వస్తుంది, లైటింగ్కు మెరుస్తాయి. కానీ అపాక్సీ అంటే భారీ బడ్జెట్ తోటి కూడుకున్న పని కాబట్టి మనకు తక్కువ రేట్లో అయిపోవాలంటే ఈ ఎంవైకే కంపెనీకి సంబంధించిన ఈ కెమికల్ డబ్బా ఒక డబ్బా సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఏమో ఉంటుంది. ఇక కెమికల్ ప్యాకెట్స్ మనకి ఇవంటే మెరుపులు అంటే షాపులలో, కంగనాల షాపులలో దొరుకుతాయి. ఫైవ్ రూపీస్కి ఒకటి, టెన్ రూపీస్ ఒకటి ప్యాకెట్లు అట్లా దొరికేస్తాయి. అంటే మొత్తం కలిసి హండ్రెడ్ రూపీస్కి పన్నెండు ఏమో ఇస్తారు, అవి తెచ్చుకోవచ్చు. తక్కువ ఖర్చుతోటి మనకు షైనింగ్ రావాలి, టైల్స్ మధ్యలో మనకు మెరవాలి లైటింగ్కు అని అనుకునే వాళ్ళు ఇది ఫార్ములా వాడండి. ఎక్కువ ఖర్చు వృధా కాకుండా మనకు తక్కువ ఖర్చుతో మంచి అంటే ఇందులోనే మెరుపులకు ఇంకా వాళ్ళు కంపెనీ ద్వారా వచ్చేటివి ఉంటాయి. అవి five K G bag six thousand పైన ఉంటుంది. అంత రిస్క్ కాకుండా ఒక థౌజండ్లో థౌజండ్ టూ థౌజండ్లో మనకి ఇదంతా అంటే అయిపోతుంది అన్నమాట. మనకు ఒక ఫోర్ థౌజండ్ దాకా మనీ సేవ్ అవుతుంది. దానిలాగానే వస్తాయి షైనింగు, వాటి లెక్కనే ఉంటాయి షైనింగ్. మనకేం చేసినా టైల్స్ అనేటివి ఓన్లీ లైటింగ్కే మెరుస్తాయి, లైటింగ్ వల్లనే మెరుస్తాయి టైల్స్. ఏదో మనం వేయంగానే షైనింగ్ రాదు. మనం లైట్స్ పట్టుకొని టైల్స్, ఏ టైల్స్ అయినా బాత్రూమ్ వేసిన అయినా, ఫ్లోరింగ్ అయినా, టూ బై టూ అయినా, టూ బై ఫోర్ అయినా, ఫోర్ బై ఫోర్ అయినా, ఏవైనా కూడా టైల్స్ అనేటివి లైట్ వల్లనే దానికి షైనింగ్ వస్తుంది. లైట్ వేయడం పోవడం వల్ల అవి డిమ్ముగానే ఉంటాయి. ఓకేనా? మనం అందులో డిమ్ ఇంకో లైట్ ఇంకో మనం టూ త్రీ ఎంఎం స్పేసింగ్ పెట్టి ఇలా చేసుకుంటే మనకు ఆ టైల్ ఈ టైల్ మధ్యలో ఇంకా అట్రాక్షన్ ఉండడానికి దాన్ని యూజ్ చేసుకోండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే మనం ఎంత చేసినా ఏదో లుక్ పోతుంది, ఏదో పోతుంది అని అనుకునే వాళ్ళకి చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే అన్న దగ్గర దగ్గర వేసుకుంటాం కదా ఎందుకు ఇవి అనుకునే వాళ్ళు టూ బై ఫోర్ టైల్స్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ బెండ్ వస్తాయి. ఖచ్చితంగా ఏ కంపెనీ తీసుకున్నా బెండ్ వస్తాయి. బెండు కవర్ చేయడానికి స్పేసింగ్ పెట్టుకోవాలి. స్పేసింగ్ పెట్టినాక మనకు లుక్ అవుపడడానికి ఇవి ఐవేరీ కలర్ కానీ మీరు వైట్ టైల్స్ యూజ్ చేయండి. వైట్ టైల్స్ తీసి వైట్ టైల్స్ అయినా వైట్ టైల్స్లో ఇంకా షైనింగ్ బాగా వస్తుంది. వైట్ టైల్స్ యూజ్ చేసుకోండి. వైట్ టైల్స్ తీసుకొని అందులో ఈ మనకు కావాల్సిన కలర్ పెట్టుకొని అందులో మెరుపులు వేసుకుంటే ఇంకా షైనింగ్ లుక్ బాగా అవుపడుతుంది. నాకు కొన్ని వాటరే వాడచ్చు అండి. వాటర్ వాడితే ఉండదు, ఎందుకంటే వాటర్ అనేది గట్టిగా పట్టుకోదు. ఎందుకంటే మనం స్పేసింగ్ పెడుతున్నాం కాబట్టి త్రీ ఎంఎం గ్యాప్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో వాటర్ తోటి కలిపి పెడితే లైఫ్ అనేది ఉండదు. ఎందుకంటే ఈ కెమికల్ పట్టుకున్నంత ఈజీగా వాటర్ పట్టుకోదు. అంతే, మీరు వాటర్ను అస్సలు యూజ్ చేయకండి, ఓకేనా. ఇలా ఫిలప్ చేసుకోవాలి, కలుపుకున్న తర్వాత ఇలా ఫిలప్ చేసుకోవాలి. కొంచెం లేట్ అయినా కూడా నీట్గా, ఎందుకంటే లోపలికి పోయే విధంగా ఫిలప్ చేసుకొని కొంచెం లేట్ అయినా కూడా నీట్గా చేసుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు తక్కువ ఖర్చుతో తక్కువ బడ్జెట్తో వర్క్ చేయాలనుకుంటే, వర్క్ చేయించుకోవాలనుకుంటే నీట్నెస్గా ఉంటుంది. ఫేసింగ్ ఉంది చూసిన లైన్స్, ఆ లైన్స్లోకి లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది మ్యాక్సిమం ఒక పన్నెండు గంటలు ఆరిన తర్వాత మనం మళ్ళీ యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకుంటే అది ఆరిపోతుంది, లేకపోతే మనం ఎమ్మంటే యూజ్ చేస్తే కూడా ఉండదు. నన్ను ఇంకో కొందరు అడిగారు, అన్న ఇది ఐవేరీ కలరు అంటే ఐవేరీ కలర్ టైల్స్ ఎందుకంటే మన ఏ మరక పడ్డా ఏమైనా కూడా అవుపడది. చాలా ఇబ్బంది ఉన్నవాళ్ళు, తుడవలేక ఉన్నవాళ్ళు, ఊరికే దాని మీదనే ఫ్రెండ్ అయ్యి ఫ్రెండ్ అయ్యేటోళ్ళు అది ఇది వాళ్ళందరూ ఈ టైల్స్ తీసుకోండి. వైట్ అంటే మన వర్క్ ఎక్కువ ఉంటుంది, అంటే ఇంట్లో తూడ్చుకునేటోళ్ళ వర్క్ ఎక్కువ ఉంటుంది, నీట్నెస్ ఉండాలి. మన చిన్న మరక చిన్న టీ మరక పడ్డా కూడా ఎమ్మటే స్ప్రెడ్ అవుతుంది. ఈ ఐవేరీ కలర్ స్ప్రెడ్ కాదు. ఎక్కువ శాతం టైల్స్ వేసుకోవాలంటే ఐవేరీ కలర్లో తీసుకుంటే లుక్ ఉంటాయి, మనం ఏమైనా చేసినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మీరు ఏంటంటే మెరుపులకు అంటే ఇలా స్పేసింగ్ పెట్టుకుని మెరవాలనుకునేటోళ్ళకు కూడా చిన్న వెయ్యిలు వేలు పెట్టి పోకండి. మీ ఇంట్లో ఎవరు వర్క్ చేసినా పర్లేదు, ఇలా ఈ చిట్కా వాడుకోండి అంతే. చిట్కా వాడితే మీకు చాలా వరకు చాలా సేఫ్ అవుతుంది.
వెయ్యిలల్లో పోయేటి వందలల్లో మీకు అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరు మా చిన్న ప్రయత్నాన్ని గుర్తించి సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మమ్మల్ని సపోర్ట్ చేస్తారని, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో కండి. వీడియో చూసిన ప్రతి ఫుల్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఓకేనా? ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి డౌటు, ప్రతి ఒక్కరిది కామెంట్, ప్రతి ఒక్కరి డౌట్ క్లియర్ చేస్తా. చూడండి ఫైనలీ. కానీ లైటింగ్ వల్ల ఇంకా మెరుస్తుంది, ఇంకా నీట్గా అవపడుతుంది. ఓకేనా? మా వర్క్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.